BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
జనరల్గా చాలా మంది అత్యవసర పని మీద ఊళ్ళోకి వెళ్లాలనుకుంటే ఎక్కువ మంది రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటుంటారు. పైగా ఖర్చు కూడా తక్కువే ఉండటంతో ఈ ప్రయాణానికి ఇంట్రెస్ట్ చూపుతుంటారు. దీన్నే క్యాష్ చేసుకుంటున్నారు కొందరు కేటుగాళ్లు. అమాయక ప్రయాణికులను మోసం చేస్తూ నిండా ముంచేస్తున్నారు. ఇలాంటి ఘటనలు గతంలో చాలానే జరిగాయి. అచ్చం ఇలాగే కొందరు మోసగాళ్లు రైలు ప్రయాణికులను మోసం చేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతోంది. ఇంతకు ఈ కేటుగాళ్లు ప్రయాణికులను ఎలా మోసం చేశారు, ఈ ఘటనలో అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. రైలులో కొందరు విక్రయదారులు టిఫిన్, స్నాక్స్, వివిధ రకాల తినుబండారాలను అమ్ముతూ ఉంటారు. ఇక వీటితో పాటు ఇయర్ ఫోన్స్, మరికొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు విక్రయిస్తూ ఉంటారు. అలాగే ఓ వ్యక్తి రైలులో ప్రయాణించే వ్యక్తులను టార్గెట్ గా చేసుకుని పవర్ బ్యాంకులు అమ్మాడు. ఒకటి 500 నుంచి 550 రూపాయల వరకు విక్రయించాడు. అతి తక్కువ ధరలోనే పవర్ బ్యాంకులు వస్తూ ఉండడంతో జనాలు ఎగబడి ఎగబడి కొన్నారు. అయితే ఓ వ్యక్తి మాత్రం ఆ అమ్మకందారుడి వద్ద ఉన్న ఆ పవర్ బ్యాంకులను కొనేందుకు అతడితో బేరమాడాడు. చివరికి 300కు కొనేందుకు ఆ విక్రయదారుడు ముందుకొచ్చాడు. ఇక కొనుగోలు చేసిన కొద్దిసేపటికి ఆ పవర్ బ్యాంకుకు వెనకాల నుంచి ఓపెన్ చేసి చూడగా షాకింగ్ సీన్ కనిపించింది. అందులో పూర్తిగా మట్టితో నిండి ఉన్నట్లుగా వినియోగదారుడు గుర్తించాడు. ఇది చూసిన ఆ యువకుడు ఒక్కసారిగా షాక్కి గురయ్యాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఇదేం పనిరా బాబు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరో విషయం ఏంటంటే దీన్నే స్కామ్ 2024 అని కూడా పిలుస్తున్నారట. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది మాత్రం తెలియరాలేదు. చూసారుగా కేటుగాలు ఎంతకు తెగిస్తున్నారో. మీరు కూడా రైలులో ప్రయాణిస్తున్న సమయంలో ఏదైనా వస్తువులను కొనే ముందు ముందు వెనుక ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఇలాంటి మోసగాళ్ళ చేతిలో బలవక తప్పదు మరి. తస్మాత్ జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.